హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి 630 గజాల ల్యాండ్ ప్లస్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద ప్రాపర్టీ, చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ అనేది మనకి అమరావతి రాజధానికి చాలా దగ్గరగా ఉండే ఏరియా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు. సో ఈ విధంగా లోపలికి వెళ్తే ఇక్కడ గేట్ ఎంట్రన్స్లో ల్యాండ్ అయితే ఉందండి. సుమారుగా 300 గజాల పైన ల్యాండ్ ఉంది. సో మిగతా ల్యాండ్లో హౌస్ అయితే ఉందండి. సో ఈ హౌస్ని మనం రెంట్కి ఇచ్చుకుంటే కనుక కింద పైన కూడా డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఈజీగా 30,000 వరకు రెంట్ అయితే వస్తుందండి. సో ఈ ల్యాండ్లో గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసినా కూడా మనం బిల్డర్గానే ఇవ్వచ్చు, లేదంటే కనుక ఫ్లోర్ వైజ్గా త్రిబుల్ బెడ్రూమ్ లేదా 2 డబుల్ బెడ్రూమ్ లాగా కూడా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయొచ్చు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు వెలగపూడి అమరావతి రాజధానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉండే లింగేశ్వర టెంపుల్, సో ఈ ల్యాండ్ మార్క్గా ఉండే, అంటే మన పంచలింగ శివాలయం ఉందండి. సో ఈ ల్యాండ్ మార్క్ దగ్గర ఉండే అమరావతి ఊళ్ళో సేల్కి వచ్చిందండి. పక్కనే మనకి రావులపాలెం కూడా ఉంటుంది. సో ఈ రోడ్డు అనేది మన పెనుమాక టు అమరావతి, సో ఇది స్ట్రైట్ ఫార్వర్డ్ తుళ్ళూరు అయితే వెళ్తుందండి. సో ఇక్కడ ఈ ల్యాండ్ మార్క్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి ఇది. ఇది అమరావతి అనే ఊరండి ఇది. ఇందులో 630 గజాల ల్యాండ్ తోటి సేల్కి వచ్చింది. 1,35,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా కానీ, ఎలివేషన్ పరంగా కానీ, ఇంటీరియర్ కానీ చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఎవరైతే మాకు ఇప్పుడు అమరావతి రాజధానికి దగ్గరగా అంటే సెక్రటరేట్లో జాబ్ చేసేవాళ్ళు కానీ, లేదా బిజినెస్ పర్పస్గా యూజ్ చేసేవాళ్ళు కానీ, సో ఈ ఏరియాలో ఇండివిజువల్ హౌస్ కావాలి పెద్ద ల్యాండ్ తోటి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించి విజిట్ చేయండి. బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూడడానికి ట్రై చేయండి. సో ఇదే ఏరియాలో జూపూడి దగ్గర 460 గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ ఉందండి. అది 65 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో దానికి ఆపోజిట్లో 1267 గజాల ల్యాండ్ కూడా ఉందండి. అది 95 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు కావాలన్నా కూడా తప్పకుండా మాకు కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.